హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో గొప్ప దేవుడు, మహోన్నతుడైన ప్రభువు మనలను దర్శించి దీవిస్తున్న కారణం చేత మనం ఈ దినమంతా కూడా క్షేమంగా ఉండగలిగాము. సజీవులుగా మనము ఈ దినాన్ని దర్శించుకునే భాగ్యం దయచేశాడు. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతించగలరు. మరి మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారు, ఆయన స్తుతించలేరు. కాబట్టి మనం సజీవులుగా ఉండి దేవుని స్తుతించుదాము. మీరందరి మాటలు వింటున్నప్పుడు ప్రభు యొక్క కార్యాలన్నిటినీ జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞత నిండిన హృదయంతో ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న మాటలను మనం స్వీకరించుదాం, వాగ్దానాలను మరి ఆస్వాదించుదాము. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 4వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి చేరినవి. Acts 10:4, your prayers and your aims have come up for a memorial before God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు అంటున్నది ఎవరంటే దేవదూతలు వచ్చి మరి దేవుని యొక్క సన్నిధిలో నుండి వచ్చి భక్తిపరుడైన కొర్నేలుతో మాట్లాడుతున్న మాటలండి. దర్శనం అందు కనబడి ఆయనకి ఇలాగూ మాట్లాడుతూ ఉన్నాయి: కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి చేరాయి. ఎంత అద్భుతమైన మాట, ఒకసారి ఆలోచన చేయండి. మరి ఎప్పుడైనా సరే మనం ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క ప్రార్థన ప్రభు సన్నిధికి వెళుతుందో లేదో అని ఒక సూచన ఏమిటి అంటే ప్రభు మనతో మాట్లాడడం అండి. దర్శనం ద్వారానో, కళ ద్వారానో, లేకపోతే ప్రభువు దేవుని యొక్క వాక్యం దైవజనుల ద్వారా వెత్తబడుతున్నప్పుడు ఆ మాటల ద్వారానో ఏదో ఒక సూచన మనకి కనబడతా ఉంటుంది. అప్పుడు మన హృదయానికి ఎంతో నెమ్మది, ఆనందం కలుగుతుంది. ఒక భరోసా వస్తుంది, ప్రభు నా మాట విన్నాడు, నా ప్రార్థన ఆలకించాడు, తప్పక దేవుడు విజయం దయచేస్తున్నాడు అని చెప్పి ఒక భరోసా మనకి కలుగుతుందండి. ఎంత గొప్ప దేవుడో తెలుసా?
మరి ఆయన సూచనలు ఇచ్చే దేవుడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి తెలుసు, దైవజనులు, అపోస్తులు, మరి ఇక ప్రవక్తలు అనబడి ఉన్న వారు, దేవుని ప్రజలన్నబడ్డ వారికి ప్రభు తాను వారి మొరలు వింటున్నట్టుగాను, వారు చేస్తున్న విజ్ఞాపనలు ఆలకిస్తున్నట్లుగాను సూచనల ద్వారా, క్రియల ద్వారా కనపరిచాడు. అలాగే ప్రియులారా, ఇక్కడ భక్తిపరుడైన మరి కొర్నేలు యొక్క ప్రార్థనను ప్రభు విన్నాడు అని చెప్పడానికి దర్శనము ద్వారా ప్రభు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లరా, ఇందులో ఏమని చెప్పారు? కొర్నేలి, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యాలు నా సన్నిధికి చేరినవి. ఎంత గొప్ప ధన్యతో చూడండి. ఎందుకు కొర్నేలు యొక్క ప్రార్థనలు విని ఆయన ప్లీజ్ అయ్యి ఆనందించి మరి ఈ రీతిగా దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు అంటే ఆయన యొక్క లక్షణాలు నాకెంతో సంతోషాన్ని కలుగచేశాయండి. ఆ కారణం చేతే కొర్నేలు ప్రార్థన అంత చక్కగా విన్నాడని. మన యొక్క జీవితంలో కూడా ఇలా ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మన మొరను ఆలకిస్తాడండి, మనతో మాట్లాడతాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దర్శనం ద్వారా మాట్లాడతాడు, కళ్ళ ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ఇక్కడ ఏమిటి కొర్నేలు యొక్క లక్షణాలు అంటే గనక మరి 10వ అధ్యాయంలో చక్కటి మాటలు రాయబడి ఆయన కొరకు ఉన్నాయి. 4 విషయాలు ఉన్నాయి. అతడు భక్తి పరుడు అన్న మాట ఒకటి ఉంది. రెండవది, అతడు తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగిన వాడు. అంటే భక్తిపరుడు, దేవుని యెడల భయము కలిగిన వాడు. అంత మాత్రమే కాదు, ప్రజలకు బహు ధర్మము చేస్తూ ఉన్నవాడటండి. దేవునికి స్తోత్రం. తనకు కలిగిన దాంట్లో ఎప్పుడూ కూడా ధర్మం చేయటానికి ఇష్టపడేవాడు. దేవునికి స్తోత్రం. అంటే బహుశా అతడు ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు. ఆయన మరి శతాధిపతి అయిన కొర్నేలి అన్న మాట వ్రాయబడి ఉంది. అంటే ఆ యొక్క ఆర్మీలో ఆయన 100 మంది సైనికుల మీద అధికారిగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఉన్నతమైన స్థితిలో ఉన్నాడని గర్వించి తనకు తానే జీవించట్లేదు, కానీ ధర్మకార్యాలు చేయటానికి ఇష్టపడినవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే తనకున్న ధనముతో పరిచర్య చేసే గుణ స్వభావం కలిగిన వాడు అండి. దేవునికి మహిమ. భక్తిపరుడు, భయము కలిగిన, భయభక్తులు కలిగిన వాడు, ధర్మకార్యాలు చేసేవాడు. అంతేకాదు అండి, ఆయన ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడట. దేవునికి స్తోత్రం. ఒక కొంచెము మనకి ఉన్నతమైన స్థితి ఉంటే I'm so busy అండి అంటారు, మందిరాలు మానేస్తూ ఉంటారు, దేవుని కార్యాలు అలక్ష్యంగా చూస్తూ ఉంటారు, ఏదో మొక్కుబడిగా దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు కనబడుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో చూడండి. 100 మంది మీద అధికారి అంటే చూడండి ఎంత బిజీగా ఉంటాడో ఆయన, ఎన్ని మరి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అయితే పిల్లలు, అయినప్పటికీ కూడా మరి దేవుని సన్నిధిని విడిచిపెట్టని వాడు అండి, ప్రార్థనలో ప్రక్కకి ఉండని వాడు అండి. ఎల్లప్పుడూ అన్నమాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అతడు ధర్మం చేయటం మాత్రమే, ధర్మకార్యాల్లో మునిగి ఉంటాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 4 లక్షణాలు కలిగిన వాడు కాబట్టి ఇతని మొర్ర దేవుడు వెంటనే ఆలకించాడు. నీ ధర్మకార్యాలు నీ ప్రార్థనలు వినబడ్డాయి అని చెప్పి ప్రభు చెప్తున్నాడు. ఇలారా మరి ఈ రోజున మనం ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఏదైనా ఉన్నతమైన ఉద్యోగాన్ని ఇస్తే ఈ దేశంలో, లేకపోతే నువ్వు ఉన్న దేశంలో, నువ్వు ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఉన్నతమైన స్థానాన్ని దేవుడు నీకు కలుగ చేస్తే ఆ స్థానాన్ని బట్టి దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి, ధర్మకార్యాలు చేయాలి. మరి అంతేకాదు, ప్రార్థనలు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, మందిరాల్లో కనపడాలి, ప్రార్థనా సమావేశాల్లో కనపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంటి వారు అందరితో కలిసి భయభక్తులు కలిగి ఉన్నాడంట. తను ఒక్కడే భయభక్తులు కలిగి లేడండి. చాలా కుటుంబాల్లో నేను చూస్తూ ఉంటాను, భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాడు, పిల్లలు కనపడరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా నీవు నేను ఉండడానికి వీల్లేదు. ఉదయకాలమే ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇంటి వారందరితో కలిసి భయభక్తులు కలిగి, అంటే అందరూ కలిసి తండ్రి మాటను చక్కగా మరి గౌరవించేవారుగా మనకి కనబడుతున్నారు. కాబట్టి వారి ప్రార్థన ఆలకించబడింది. పిల్లరా గమనించండి, మన యొక్క ఉన్న విషయాలన్నిటిని బట్టి ప్రభువుని సేవించే వారంగా, ఇతడు తనకున్నదంతటిని బట్టి దేవుని మాత్రమే సేవిస్తూ ఉంటున్నాడు అన్న సంగతి మనం గ్రహించాలి. కాబట్టి నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ అది ఉన్నత స్థితి అవ్వచ్చు, లేకపోతే దీనస్థితి అవ్వచ్చు, ఏ స్థితిలో ఉన్నప్పటికీ ముఖ్యంగా చేయవలసిన పని భక్తి కలిగి, భయము కలిగి, ధర్మకార్యాలు చేస్తూ, ప్రార్థనలు యాచన చేస్తూ దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు మన మొరలను ఆలకిస్తాడు. ఆ పై అధ్యాయంలో దోర్కాను గూర్చి కూడా చూస్తూ ఉంటాం. దోర్కా అండి కాయిలాపడి చనిపోతే పేతురు గారు వచ్చి స్వస్థపరచబడే లోపు అక్కడున్న ప్రజలందరూ వచ్చి, ఆమె ఒక టైలర్, తనకున్న వృత్తి, తను చాలా పేదది టైలర్ అయితే తనకున్న ఆ యొక్క విద్య చేత అందరికీ వస్త్రాలు కుట్టించేదండి. ఒకవేళ వాళ్ళు మజూరి ఇవ్వలేకపోయినప్పటికీ వారిని ప్రేమించి సేవ చేసేదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి కార్యాలను బట్టి ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తాడు, ప్లీజ్ అవుతాడని చెప్పి చెప్తున్నాను. దేవుడు మరి అలాంటి మనసు నీకు ఇవ్వాలని చెప్పి ప్రార్థన చేస్తున్నాను. ఇంకొక మాట ఏమిటంటే, ప్రభు నిన్ను ఇలా ఉండమని ఈ దినమున హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఇలా ఉంటే నేను నీ మొర ఆలకిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని, ఈ హెచ్చరికను, ఆయన ప్రేమను మనము స్వీకరించి ఆశీర్వదించబడాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ మాటలు మరి మీ ముందు ఉంచుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు కొర్నేలి వంటి మనసు మనకి కూడా అనుగ్రహించి ప్రభు మన మొరలు ఆలకించే రీతిలో మనల్ని నడిపించి దీవించునుగాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయము 4వ వచనం, నీ దేవుడైన యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, తప్పక ఆశీర్వదించే దేవుడు, దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు నాయన. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించండి. మీరు మాట్లాడుతున్నారు కొర్నేలితో, ప్రభువా నీ ధర్మకార్యాలు, నీ ప్రార్థనలు నాకు చేరనివని చెప్పి ఆయన దర్శనపు రీతిగా మాట్లాడుతున్నారు. నువ్వు మాట్లాడే దేవుడు తండ్రి, మమ్మల్ని దర్శించే దేవుడు, దీవించే దేవుడు ప్రభా. అయితే ఇవన్నీ కూడా మేము ఎట్లా ఉంటే జరుగుతాయో ప్రభా నీ వాక్కు ద్వారా మేము ఎరిగి ఉన్నాం ప్రభా. మమ్మల్ని స్థిరపరచండి నాయన, ఆత్మలో బలపరచండి. వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలలో గొప్ప కార్యము జరుగును గాక ప్రభా. నీ కొరకు నాయన నీ సన్నిధిలో నాయన అంటుకట్టుబడి జీవించే జీవితాలు నాయన, కుటుంబాలుగా నాయన తండ్రి, వ్యక్తిగతంగా బిడ్డలు ఆశీర్వదించబడడానికి కృప చూపించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు బిడ్డలందరినీ సమర్పిస్తూ ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో నీ సన్నిధి నాయన, నీ కృప బిడ్డలతో ఉంచి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి, స్వస్థపరచండి, బలపరచండి. లోక పరిస్థితులన్నీ నాయన గమ్యగోచరంగా ఉన్నాయి. వీటన్నింటిలో మేము స్థిరులమైన నడవడానికి కృప చూపించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a great day. God bless you all.